ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఆ శివుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో చెప్పబోయే సందేశం ఏమిటంటే, కుంకుమ తిలకాధారణ శుభానికి సంకేతంగా చెప్తారు. అసలు దాని వెనుక ఉన్న రహస్యం ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. బొట్టు పెట్టుకోవడం మన సనాతన సంప్రదాయ విశిష్ట లక్షణం. బొట్టు పెట్టుకోవడం వల్ల మొహం తేజస్ధనంగా చక్కని కళతో కనిపిస్తుంది. బొట్టు లేని మొహాన్ని చూడకూడదని సంప్రదాయాలు పాటించేవారు చాలామంది చెబుతుంటారు. ముఖ్యంగా మహిళల నుదుటిన బొట్టు లేకుంటే అరిష్టంగా భావించే వాళ్ళు నేటికీ ఉన్నారు. ముఖ్యంగా వివాహమైన స్త్రీలు బొట్టు లేకుండా ఉంటే అది ఏమాత్రం మంచిది కాదని చెబుతుంటారు. బొట్టు బొట్టు పెట్టుకోవడం వెనుక అనేక కారణాలు ఉన్నాయి. అయితే మహిళల నుదుటిన కుంకుమ తిలకం పెట్టుకోవడం ఒక ఆచారమే కాదు, అందుకు అనేక శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. ఇక ఇప్పుడు బొట్టు పెట్టుకోవడం వెనుక ఉన్న కారణాలేమో కొన్ని ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల్లో కూడా బొట్టు గురించి చాలా ప్రసిద్ధమైన విషయాలు ఉన్నాయని చెబుతున్నారు. పద్మ పురాణం, ఆగ్నేయ పురాణంలో, పరమేశ్వర హితార్థంలో నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల భర్త ఆయుష్ పెరుగుతుందని చెప్ చెప్పబడింది. బ్రహ్మశాస్త్రంలో బొట్టు పెట్టుకోవడం శుభాలకు సంకేతం. అంతేకాదు, మన దేహంలో ప్రతి శరీర అవయవానికి ఒక్కొక్క ఆదిదేవత ఉన్నారని, ఇక నుదుటికి ఆదిదేవుడు బ్రహ్మదేవుడు అని చెబుతుంటారు. బ్రహ్మ స్థానమైన నుదుటిపై బొట్టు పెట్టుకోవడం వల్ల సకల శుభాలు జరుగుతాయని చెబుతున్నారు. అందుకే స్త్రీలు బొట్టు పెట్టుకోవడం తప్పనిసరి. బొట్టు పెట్టుకోవడం వల్ల ఉపయోగాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల శరీరాన్ని అది చల్లబరుస్తుంది. మహిళలు కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల వారు చక్కనైన లైంగిక సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. నుదుటిన బొట్టు పెట్టుకున్న కుంకుమ బొట్టు మెదడును ఎంతో పదునుగా ఉంచుతుంది. నొసటి మీద వలయాకారంలో బొట్టు పెట్టుకోవడం వల్ల అక్కడ ఉన్న నాడులన్నీ చక్కగా పనిచేసి ఏకాగ్రతను పెరిగేలా చేస్తాయి. బొట్టు పెట్టుకుంటే మానసికంగానూ చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఇవి మాత్రమే కాదు, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవడం అనేక క్రతువులకు చేపట్టేటప్పుడు తప్పనిసరి. పుణ్యస్నానాలు చేసేటప్పుడు, దాన ధర్మాలు చేసేటప్పుడు, యజ్ఞయాగాదులు, దేవతార్చనలు నిర్వహించేటప్పుడు, పితృకర్మలను ఆచరించేటప్పుడు నుదుటిన బొట్టు లేకుండా ఇవేవీ చేయకూడదు. నుదుటిన బొట్టు లేకుండా ఈ కార్యక్రమాలు ఏవి చేసినా అవి ఎటువంటి ఫలితాలు ఇవ్వవు. అసలు బొట్టును ధరించేటప్పుడు ఏ వేలితో బొట్టు పెట్టుకోవాలి, ఏ వేలితో బొట్టు పెట్టుకోకూడదు అది కూడా మనకు తెలిసే ఉండాలి. మనం మనం బొట్టు పెట్టుకోవాలంటే మధ్య వేలుతో పెట్టుకోవాలి. అదే ఇతరులకు బొట్టు పెట్టాలంటే చూపుడు వేలుతో పెట్టాలి. అలా కాకుండా మధ్య వేలుతో కానీ ఉంగరపు వేలుతో కానీ బొట్టు పెడితే ఎదుటివారి కర్మలు మనకు వచ్చి పడతాయి. అందుకే చూపుడు వేలుతో ఎదుటివారికి బొట్టు పెట్టాలని చెబుతుంటారు. మన చేతి వేళ్ళలో ఒక్కొక్క వేలు ఒక్కొక్క గ్రహానికి సూచిస్తుంది. నుదుటిపై కుంకుమ దిద్దేటప్పుడు ఉపయోగించే వేళ్లను బట్టి వాటి ఫలితాలు ఉంటాయని శాస్త్రం చెబుతుంది. బొటని వేలు శుక్రస్థానాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ఈ గ్రహం ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. కనుక ఈ వేలితో తిలకం దిద్దుకుంటే ఆరోగ్యం, శక్తి కలుగుతాయి. మధ్యవేలు శని స్థానం కనుక మధ్యవేలితో తిలకం ధరిస్తే దీర్ఘాయుష్షు ప్రాప్తిస్తుంది.
ఉంగరపు వేలు సూర్యస్థానం. ఈ వేలితో బొట్టు పెట్టుకుంటే మనశ్శాంతి, తేజస్సు, శక్తి కలుగుతాయి. అంతేకాదు ఆజ్ఞచక్రం ఉత్తేజితమై మేధశక్తిని మేల్కొల్పుతుంది. దేవునికి ఈ వేలితో తిలకధారణ చేయాలని పురాణాలలో పేర్కొంది. చిటికెన వేలు బుధుని యొక్క స్థానం. వాక్ సంబంధిత వృత్తులకు బుధుడు కారకుడు. చిటికెడు వేలుతో తిలకం దిద్దుకుంటే బుద్ధి కుశలత కలుగుతుంది. చూపుడు వేలు బృహస్పతికి స్థానం. అమరత్వానికి చిహ్నం. మరణించే వారికే ఈ వేలితో తిలకం దిద్దుతారు. అందువల్ల వారికి మోక్షం ప్రాప్తిస్తుంది. ఇతర సందర్భాల్లో ఈ వేలితో బొట్టు పెట్టడాన్ని అశుభంగా భావిస్తారు. బొట్టు పెట్టుకుంటే కలిగే ఫలితం ఏముంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక దేవతలు యొక్క ప్రతిమలకు, ఫోటోలకు బొట్టు పెట్టేటప్పుడు ఉంగరం వేలితో బొట్టు గంధం పెట్టాలి. పొరపాటున కూడా మధ్య వేలితో పెట్టకూడదు. మధ్య వేలితో మనం బొట్టు పెట్టుకోవడం వల్ల ఆయుష్, సంపద రెండూ వస్తాయని చెబుతారు. ఇక బొటన వేలితో బొట్టు పెట్టుకుంటే పుష్టి కలుగుతుందని చెబుతున్నారు. మొత్తంగా చూస్తే ఖచ్చితంగా మహిళలు బొట్టు పెట్టుకోవాలి. మహిళలు మాత్రమే కాదు, పురుషులు కూడా బొట్టు పెట్టుకోవడం ఎంతో మంచిది. ఇదండి ఈరోజు వీడియోలో తెలియజేసిన సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching.